నలభై ఏళ్ల వయసుంది, వన్ క్రోర్ డబ్బులు చేతిలో ఉన్నాయి. ఆ టైంలో మనం ఒక ఇల్లు కొనుక్కోవాలా లేకుంటే investment కింద చేయాలా?
ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మొత్తం అనలైజ్ చేస్తేనే ఆన్సర్ ఇవ్వగలరు. ఇదేంటంటే ఒక పర్సన్కి ఒకటి సూట్ అవ్వచ్చు, ఒక పర్సన్ కంటే ఇల్లు కొనమంటాం, ఇంకో పర్సన్కి ఇన్వెస్ట్ చేయమంటాం. ఇది కేస్ టు కేస్ మారుతూ ఉంటుంది, జనరలైజ్ చేయలేం.
జనరలైజ్ చేయలేము మనం, పర్టికులర్గా ఉండాలి.
సో ఇక అందరికీ మనకి చెప్పగానే అకౌంట్లో క్యాష్ ఉండగానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే సజెషన్ లేదా ఫ్రెండ్స్ ఇచ్చే సజెషన్ బై ఏ ప్రాపర్టీ. మనం చూసుకుంటే హైదరాబాద్లో ప్రాపర్టీ కొనేదే రెంట్ వస్తుంది, కొంచెం ఇన్కమ్ యూజ్ అవుతుందంటే second property is not good. ఎందుకంటే మీకు ఈల్డ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. గ్రోత్ కూడా రియల్ ఎస్టేట్లో అపార్ట్మెంట్స్లో గ్రోత్ అనేది మోస్ట్లీ టెన్ పర్సెంట్ లోపే ఉంటుంది. Buy for a commercial property అక్కడ మీకు సిక్స్ సెవెన్ పర్సెంట్ రెంట్ వస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ ఉంటాడు టెనెంట్, ఉండే టెనెంట్ కూడా టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అలా ఉంటాడు. అండ్ మెయింటెనెన్స్ మీరు చేయక్కర్లేదు, వాళ్ళే చేసుకుంటారు. సో మన స్ట్రాటజీని కరెక్ట్గా బిల్డ్ చేసుకుంటే కనుక మనం ఫినాన్షియల్గా రేపు చాలా ఈజీగా ఉండదు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Financial expert Sairam గారితో మనం బోల్డ్ అనే విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఒక కేస్ స్టడీ గురించి మాట్లాడుకుందాం. నలభై ఏళ్ల వయసుంది, వన్ క్రోర్ డబ్బులు చేతిలో ఉన్నాయి. ఆ టైంలో మనం ఒక ఇల్లు కొనుక్కోవాలా లేకుంటే investment కింద చేయాలా? ఏం చేస్తే ప్రాఫిట్స్ అనేవి బాగుంటాయి? సాయిరామ్ గారితో మాట్లాడదాం. సాయిరామ్ గారు నమస్కారం.
నమస్తే మేడం.
సో ఇప్పటిదాకా మనం ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఒక కేస్ స్టడీ పర్టికులర్గా తీసుకుంటే నలభై ఏళ్ల వయసు, వన్ క్రోర్ ఉంది. సో నెక్స్ట్ ఫర్దర్గా ఇన్వెస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఒక ఇల్లు కొనాలంటారా, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలంటారా?
సో ఈ క్వశ్చన్ కోసం చాలామంది నా దగ్గరికి వస్తున్నారు మేడం. సో ఈ క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మొత్తం అనలైజ్ చేస్తేనే ఆన్సర్ ఇవ్వగలరు. ఇదేంటంటే ఒక పర్సన్కి ఒకటి సూట్ అవ్వచ్చు, ఒక పర్సన్ కంటే ఇల్లు కొనమంటాం, ఇంకో పర్సన్కి ఇన్వెస్ట్ చేయమంటాం. ఇది కేస్ టు కేస్ మారుతూ ఉంటుంది, జనరలైజ్ చేయలేం.
జనరలైజ్ చేయలేము మనం, పర్టికులర్గా ఉండాలి.
సో ఇప్పుడు ఏంటంటే మనం సినారియోస్ డ్రా చేద్దాం. ఇల్లు కొంటున్నారంటే ఏంటంటే ఒకటే, ఆ పర్సన్కి ఆల్రెడీ ఇల్లు ఉండొచ్చు లేదా ఇల్లు లేకుండా ఉండొచ్చు. సో ఆల్రెడీ ఇల్లు ఉన్న కేసు చూద్దాం. ఇల్లు ఉంది, వాళ్ళకి ఏంటంటే ఇంకా ఎక్స్ట్రాగా మనీ ఉన్నాయి, దీంతో సెకండ్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లు మనం డ్రా చేసుకోవచ్చు.
ఓకే.
సో మోస్ట్లీ ఏమవుతుందంటే వాళ్ళకి ఏదన్నా ప్రాపర్టీని డిస్పోజ్ చేసి ఉండొచ్చు, ఎక్కడి నుంచో ఇన్కమ్ అయితే జనరేట్ అయి ఉంటుంది, ఆ క్యాష్తో ఏం చేయాలని ఆలోచన. సో ఇక అందరికీ మనకి చెప్పగానే అకౌంట్లో క్యాష్ ఉండగానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే సజెషన్ లేదా ఫ్రెండ్స్ ఇచ్చే suggestion buy a property, rent వస్తుంది కదా, మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటుంది. బట్ మనం చూసుకుంటే హైదరాబాద్లో వన్ క్రోర్ ప్రాపర్టీ రెంట్ ఎంత వస్తుంది madam? Twenty five thousand or thirty thousand. అంటే రెంటల్ ఈల్డ్ ఎంత? త్రీ పర్సెంట్ ఆడుంది. దీని మీద మళ్ళీ మనం మున్సిపల్ ట్యాక్స్ ఇవన్నీ పే చేయాల్సి వస్తుంది.
అవును.
ఒకవేళ ఆ రెంట్కుండే వ్యక్తి కనుక ఐటీలో చూపించుకుంటా అంటే మళ్ళీ మనం ఇన్కమ్ ట్యాక్స్లో డిక్లేర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు దాని మీద మళ్ళీ ట్యాక్స్ కట్టాలి. వేరే టూ పర్సెంట్ మనకు మిగలొచ్చు. అండ్ దీనికి మీద ఎక్స్ట్రాగా ఈ హౌస్ మెయింటెనెన్స్ ఇవన్నీ మనం చేయించాల్సి రావచ్చు. సో మనకి రెంటల్ ఈల్డ్ ఎంత వస్తుంది దాన్ని మెయిన్గా చూసుకోవాలి.
ఓకే.
సో మనం ప్రాపర్టీ కొనేదే రెంట్ వస్తుంది, కొంచెం ఇన్కమ్ యూజ్ అవుతుందంటే second property is not good. ఎందుకంటే మీకు ఈల్డ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. గ్రోత్ కూడా రియల్ ఎస్టేట్లో అపార్ట్మెంట్స్లో గ్రోత్ అనేది మోస్ట్లీ టెన్ పర్సెంట్ లోపే ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయడం బెటర్.
ఈ ప్రాపర్టీ సెకండ్ కొనుక్కోకుండా. లేదు స్టిల్ నేను రియల్ ఎస్టేటే వెళ్తాను, buy for a commercial property, commercial space తీసుకోండి. అక్కడ మీకు సిక్స్ సెవెన్ పర్సెంట్ రెంట్ వస్తుంది.
హ్మ్.
అండ్ లాంగ్ టర్మ్ ఉంటాడు టెనెంట్, ఉండే టెనెంట్ కూడా టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అలా ఉంటాడు. సో ఒక బిజినెస్ కనుక మీ స్పేస్లో కనుక క్లిక్ అయితే ఆయన తేలిగ్గా మారాలనుకోడు బిజినెస్ టెనెంట్. సో అక్కడే మీకు వస్తూ ఉంటుంది రెంట్.
యాహ్!
అండ్ మెయింటెనెన్స్ మీరు చేయక్కర్లేదు, వాళ్ళే చేసుకుంటారు. మీ దగ్గర ఒక స్పేస్ ఉంది, ఓ బిజినెస్ వచ్చింది, ఆ ఇంటీరియర్ డిజైన్ మీరు చేస్తారా స్పేస్ వాళ్ళు చేస్తారా? స్పేస్ వాళ్ళే సారీ ఆ ఇంటీరియర్ డిజైన్ మీరు చేస్తారా బిజినెస్ వాళ్ళు చేసుకుంటారా? ఆ బిజినెస్ టెనెంటే చేసుకుంటాడు. మీరు జస్ట్ స్పేస్ ఇవ్వటం వరకే మీ బాధ్యత అవుతుంది.
యాహ్! హ్మ్.
సో రియల్ ఎస్టేట్కి వెళ్ళాలనుకుంటే go for a commercial space. లేదు నేను ఫినాన్షియల్ వాటిలో ఇన్వెస్ట్ చేస్తాను, బెటర్ గ్రోత్ కోసం కావాలంటే కమ్ ఫర్ మ్యూచువల్ ఫండ్స్, అంతేగాని don't buy the house.
హ్మ్.
So house ఉన్న వాళ్ళు సెకండ్ హౌస్ కొనొద్దు, ఎందుకంటే మీరు కొన దగ్గర నుంచి మీకు తలనొప్పులు ఎక్కువ అవుతాయి.
ఓకే. హ్మ్.
సో అంత ఈజీగా అయితే ఏం ఉండదు. సో వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీకే కాల్ చేస్తారు, సార్ ఈ బల్బు వెలగట్లేదు, ఈ స్విచ్ పని చేయట్లేదు, ఎలక్ట్రీషియన్ పిలవండి, లేకపోతే పక్కన వాళ్ళతో గొడవ వచ్చిందనుకోండి మళ్ళీ మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సో ఇవన్నీ తలనొప్పులు ఉంటాయి కాబట్టి హౌస్ మీద వెళ్ళొద్దు, దానికన్నా కమర్షియల్ కింద స్పేసెస్ తీసుకోండి, లేదా ఇన్వెస్ట్ అయితే చేయండి. నెక్స్ట్ కేసు వచ్చేసరికి ఇల్లు లేదనుకుందాం.
హ్మ్.
ఈ ఇల్లు లేని వాళ్ళకి ఇన్కమ్ స్టెబిలిటీ చూస్తాం. ఇన్కమ్ స్టేబుల్గా ఉండొచ్చు, స్టేబుల్గా లేకుండా ఉండొచ్చు. సో స్టేబుల్ ఇన్కమ్ లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేయాలి?
హ్మ్. యాహ్!
సో స్టెబిలిటీ లేదు కాబట్టి వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినా కానీ రేపు ఏదైనా కానీ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు ఎక్కడి నుంచే విత్డ్రా చేస్తారు. అంటే ఆ స్టేబుల్ మైండ్ సెట్ ఉండదు వాళ్ళకి. ఇక ఏముంది, ఒక మూడు నెలలు ఇన్కమ్ లేదు, ఏదో ఒకటి అవసరం వస్తుంది, వెంటనే తీసేయాలని చూస్తారు.
హ్మ్.
సో ఆల్రెడీ ఇల్లు లేదు, ఇన్కమ్ ఇన్కమ్ కూడా లేదంటే కనుక రెంట్ కూడా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. సో అదే వాళ్ళు ఓన్ హౌస్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళని డిస్టర్బ్ చేసే వాళ్ళే ఉండరు. మీ ఓన్ హౌస్లో మీరు పచ్చడి వేసుకుని తిన్నా కానీ ఎవరు అడిగే వాళ్ళు ఉండరు.
యాహ్!
సో ఇన్కమ్ స్టేబిలిటీ లేని వాళ్ళు కనుక మంచి అమౌంట్ వస్తే కనుక they can buy the house directly. Investments ఈ థాట్స్కి అయితే వెళ్ళొద్దు. investment కి వెళ్ళి అక్కడ మీరు ఎంత చేసినా కానీ స్టెబిలిటీ లేనప్పుడు మీరు లాస్లోనే తీసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దానికన్నా హౌస్ తీసుకోండి, పీస్ ఆఫ్ మైండ్ అనేది మీరు పొందండి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉంటారు, at least we bought a house, oh property కొన్నాం, ఆహా ఆనందంలో ఉంటారు. ఇన్కమ్ స్టెబిలిటీ లేకపోయినా మీకు చాలా మెంటల్ సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు మీరు investments జోలికి వెళ్ళి నేను ఆ రిటర్న్ తీస్తా ఈ రిటర్న్ తీస్తా అంటే అది కుదిరే పనులు కాదు. మీకు స్టేబుల్ ఇన్కమ్ ఉన్నప్పుడు అది కుదురుతూ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ మూడో కేసు స్టేబుల్ ఇన్కమ్ ఉంది. వీళ్ళ కేసు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ స్టేబుల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు రెండు చేయొచ్చు. They can invest simultaneously, they can buy the house. So stable income ఉంది అంటే కనుక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ఉండొచ్చు, లేదా మనకి మంచి ప్రైవేట్ సెక్టర్లో మంచి జాబ్ ఉన్న వాళ్ళైనా అవ్వచ్చు. సో కోటి రూపాయలు ప్రాపర్టీ చూస్తున్నారంటే వాళ్ళకి అట్లీస్ట్ వన్ ల్యాక్ కనుక ఇన్కమ్ ఉండి ఉంటే బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి కూడా ఉండొచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీకి అట్లా.
సో వన్ ల్యాక్ కనుక చూస్తున్నారంటే కనుక నా సజెషన్ ఏంటంటే ఒక ట్వంటీ ల్యాక్స్ డౌన్ పేమెంట్ ఇవ్వండి ఈ వన్ క్రోర్లో నుంచి.
హ్మ్.
మిగిలిన ఎయిటీ ల్యాక్స్ బ్యాంకర్ దగ్గరికి వెళ్ళి లోన్ తెచ్చుకోండి.
Okay.
Present house loans seven point three five seven point five percent రేంజ్లో వస్తుంది. So seven point five percent మీద ఎయిటీ ల్యాక్స్ కనుక లోన్ తీసుకుంటే ఫిఫ్టీ నైన్ థౌసండ్ పడుతుంది.
హ్మ్.
సో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ శాలరీ నుంచి twenty thousand every month pay చేయండి.
ఓకే.
ఎందుకంటే అంతకుముందు రెంట్ కూడా అలానే ఉండి ఉంటుంది. ఆ రెంట్ కడుతున్నాను అనుకునే పే చేయండి.
హ్మ్.
మిగిలిన అమౌంట్ సిక్స్టీ కేలో మిగిలిన ఫార్టీ కేని మీరు ఇన్వెస్ట్ చేసిన దగ్గర నుంచి ఎస్డబ్ల్యూపీ పెట్టేసి తీసుకోండి. So forty K S W P, twenty K rent నుంచి సారీ ట్వంటీ కే మీ శాలరీ నుంచి పే చేయండి. సో ఎవ్రీ మంత్ మీరు ఈఎంఐ పే చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కనుక సిచ్యువేషన్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది?
హ్మ్.
టెన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే కనుక మీ హౌస్ వాల్యూ డబల్ అవుతుంది. One crore property two crores అవుతుంది. And me mutual fund corpus eighty lakhs కాస్త one point six lakhs sorry one point six crores అవుతుంది.
ఓకే.
సో నెక్స్ట్ నేను తీసుకున్న ఈ E M I value same loan amount ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ ల్యాక్స్ చేంజ్ అయితే ఉంటుంది. సో స్టిల్ నేను ఇప్పుడు కోటి రూపాయలు ప్రాఫిట్లోనే ఉన్నాను కదా మిగతా కేసు కన్నా. అదే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటింది, నా house two and half three వరకు వెళ్ళొచ్చు బాగా పెరిగితే, లేదా నార్మల్గా అయితే టూ అండ్ హాఫ్ వెళ్ళొచ్చు. నా మ్యూచువల్ ఫండ్ కూడా టూ అండ్ హాఫ్ వరకు రీచ్ అవ్వచ్చు. నా లోన్ బ్యాలెన్స్ మాత్రం ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుంది, ఎందుకంటే నేను ఎవ్రీ ఇయర్ కడుతూ ఉంటాను కదా.
హ్మ్.
సో ఇప్పుడు నా దగ్గర ఎక్స్ట్రాగా టూ క్రోర్స్ క్యాష్ ఉంటుంది. సో ఇక్కడ నేను తెలివిగా ప్లాన్ చేయడం వల్ల ఏం జరిగిందంటే నా దగ్గర క్యాష్ జనరేటింగ్ అసెట్ మిగిలింది.
Yeah!
And I bought the house and I invested at a decent return. So ఈ కేసులో ఉందంటే స్టేబుల్ ఇన్కమ్ ఉండి మీ దగ్గర క్యాష్ ఉండి ఉంటే కనుక డైరెక్ట్లీ గో ఫర్ లోన్. ఆ ఎక్స్ట్రా అమౌంట్ అయితే డౌన్ పేమెంట్కి ఇవ్వండి.
హ్మ్.
సో అప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మీ మనీని ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చే దగ్గర పెడుతున్నారు. Bank loans are getting cheaper, seven and half percent అలానే వస్తూ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం.
ఓకే.
కొంతమంది ఆర్గ్యూ చేయొచ్చు ఇంట్రెస్ట్ రేట్లు ఏంటి కాన్స్టెంట్గా ఉంటాయా పెరగవా అని. మీరు రెంట్ ఏమన్నా కాన్స్టెంట్గా ఉంటుందా?
హ్మ్.
రెంట్ will also increase కదండి.
పెరుగుతుంది.
సో ఆ మందం కింద మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ట్వంటీ పెట్టారు, next year twenty one twenty two కట్టండి మీ ఓన్ పాకెట్ నుంచి. సో ప్రాబ్లం ఏమి ఉండదు కదా. కాకపోతే ఏముందంటే ఈ స్ట్రాటజీ వన్ అప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత ఓన్ హౌస్ ఉంటుంది, అకౌంట్లో మంచి ఫైనాన్షియల్ కింద క్యాష్ కూడా ఉంటుంది.
హ్మ్.
So getting one crore cash is very much important. మీకు వన్ క్రోర్ ప్రాపర్టీ ఉంటే వచ్చేంత ఆ financial freedom one crore ఫినా మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నా కానీ వన్ క్రోర్ గోల్డ్లో ఉంటే కనుక చాలా ఎక్కువ. సో ఆ level of confidence is very different.
హ్మ్.
So దానికోసం మీరు ట్రై చేయాలి.
హ్మ్.
ఫినాన్షియల్ ఇండిపెండెంట్ కూడా అవ్వచ్చు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే కనుక. సో ఇక్కడ ఏంటంటే మనకు ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టు ఆయనకున్న ఏంటి సినారియోస్ వీటి బట్టి మనకి ఆ స్ట్రాటజీస్ చేయాల్సి వస్తుంది.
యాహ్! హ్మ్.
అండ్ మ్యూచువల్ ఫండే కాదు మిగతా ఏదైనా చేయొచ్చు. సో నేను ట్వంటీ ట్వంటీ వన్ అనుకుంటా మేడం. సో సేమ్ ఇదే కేసు వచ్చింది.
హ్మ్.
బట్ ఇన్వెస్టర్ ఏంటంటే కొంచెం భయపడే మనస్తత్వం కలిగిన వాళ్ళు. సో అప్పుడు ఏంటంటే పర్సన్కి ఏంటంటే హెవీ శాలరీ ఉంది. సో ఆ రోజుల్లో హోమ్ లోన్స్ ఏంటంటే సిక్స్ పర్సెంట్ చేంజ్కే వచ్చాయి. సో మేమేం చెప్పామంటే సగమేమో ఎఫ్ మీరు తీసుకెళ్ళి ప్రావిడెంట్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి.
ఆయనకి హెవీ శాలరీ వస్తుంది కాబట్టి మొత్తం వాలంటరీ ప్రావిడెంట్ ఫండ్ పెట్టేసి మొత్తం శాలరీని ఆ ఇయర్ ప్రావిడెంట్ ఫండ్స్లోకి వేసుకున్నాం. అదేంది ఎయిట్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. He's paying just six percent కదా, ఆ డిఫరెంట్ టూ పర్సెంట్ గెయినే కదా, మిగతా సగం కొంచెం కన్జర్వేటివ్ ఫండ్స్లో పెట్టుకోమని చెప్తున్నాం. So now he's very much happy. So ఎందుకంటే ఆయనకి గెయిన్ కనిపిస్తుంది ఫైవ్ ఇయర్స్ తర్వాత. సో మన స్ట్రాటజీని కరెక్ట్గా బిల్డ్ చేసుకుంటే కనుక మనం ఫినాన్షియల్గా రేపు చాలా ఈజీగా ఉండొచ్చు, మనం మంచి గెయిన్స్ సంపాదించు. అట్లా కాదు నేను బ్లైండ్గా వెళ్తానంటే ఈ కేసులో ఇన్కమ్ ఉంది, స్టేబుల్ ఇన్కమ్ ఉంది, క్యాష్ ఉంది. సో ఆయన పోయి డైరెక్ట్గా వన్ క్రోర్ పెట్టి తీసుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఏముంటుంది? He will only have the home property, he don't have any cash. So మనం ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం అసెస్ చేసుకుని తీసుకోవాలి.
ఇప్పటిదాకా మనం మాట్లాడుకుందంతా ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, అంత జనరలైజ్ చేయలేం కాబట్టి మళ్ళీ ఒకవేళ ముందు తీసుకోవాలనుకున్న తర్వాత తీసుకోవాలనుకున్నా మళ్ళీ అన్ని కండిషన్స్ మారిపోతుంటాయి.
ఎస్ మేడం, మనకి ఒకవేళ థర్టీస్లో ఉన్న వాళ్ళు తీసుకుందాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే మైండ్ సెట్ ఈజీగా చేంజ్ అవ్వచ్చు. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మ్యూచువల్ ఫండ్ పెట్టాము అనుకుందాం, వాళ్ళకి ఏంటంటే బయట ఎవరో వచ్చి చెప్తారు, అరే ఈ ప్రాపర్టీ చాలా బాగుంది, చాలా డబల్ అయిపోతుంది, ట్రిపుల్ అయిపోతుంది, నువ్వు కొను వెంటనే అని చెప్తారు. వాళ్ళకి ఏంటంటే స్టెబిలిటీ ఉండదు కాబట్టి వెంటనే తీసేసే అవకాశం ఉంటుంది. అది తీసేసిన మరుక్షణం మన ప్లాన్ డిస్టర్బ్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే ఆ mature mind set is very much important. So మళ్ళీ మరి ఫిఫ్టీస్కి వచ్చేసరికి వాళ్ళకి ఏంటంటే కట్టే అంత టెన్యూర్ ఉండదు. మనం ఫార్టీస్లో తీసుకున్నప్పుడు మనం twenty twenty five years loan తీసుకోవచ్చు, ఫిఫ్టీస్లో ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ మాక్సిమం ఇవ్వచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సో ఏజ్ కూడా వెరీ మచ్ ఇంపార్టెంట్ అండ్ ఆ మైండ్ సెట్ కూడా వెరీ మచ్ ఇంపార్టెంట్. సో ఇది నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి అప్లై చేస్తా అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఎస్ అండి, thank you so much Sairam garu. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.